నేను ఒక్కదాన్ని వెళ్తాను సార్.
రెండో దెబ్బ అంటే ఇటు ఇటు అంటాడు, ఎందుకు పక్కకు పోమంటున్నాను కదా.
లేదు, వెళ్ళమంటారు మేడం, అలో చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్ ఈరోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తుంటున్నారు, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలో చేయట్లేదు, అలో చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనట్లే. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండేదాన్ని సార్. వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారా సార్? అని వైఎస్ఆర్సీపీ స్పోక్స్ మీద లోపలికి వెళ్ళాలని చెప్తుంటే ఆపాను సార్, వెళ్ళాలి అని చెప్పేసి ఆర్గ్యూ చేస్తాను. అలాగే సార్, వస్తాను. అలాగే సార్, అలాగే వస్తాను. అలాగే అలాగే అలాగే.
సార్. నేను మీ లా అండ్ ఆర్డర్కి ఎలాంటి ఇబ్బంది కలిగించట్లేదు.
లేదు మేడం, మీరు స్టేషన్ కాడికైనా రండి మేడం, తీసుకుంటాం.
నేను నేను జస్ట్ అన్నని కలవడానికి వచ్చా. మా నా మనం ఇబ్బంది పెట్టొద్దు అంతే.
లేదు మేడం, ఎలా చేయటం లేదు సార్, ఆర్గ్యూ చేస్తూ ఉన్నారు వీళ్ళు జనాలు సార్. సార్ ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి. అలాగే సార్, అలాగే సార్, అలాగే అలాగే.
ఇక్కడ దాకా ఎవరిది పట్టుకోండి. నా ఫోన్ ఇవ్వండి. ఎందుకు ఎందుకు వెళ్ళకూడదు సార్?
పంపండి.
ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం? ఒక్క ఒక్క నిమిషం, నే నేను మీకు మీ
Thirty police act one forty four C R P C అమల్లో ఉన్నాయి మేడం. పర్మిషన్ లేదు ఎటువంటి ర్యాలీస్ కానీ ఇట్లా వెళ్ళేదానికి కానీ కలవడానికి కూడా పర్మిషన్ లేదు మేడం.
ర్యాలీలు ఎవరు చేయట్లేదు సార్, ర్యాలీలు ఎవరు చేయట్లేదు.
ఏమన్నా ఎవరు కలవలేదు మేడం,
నేను మిమ్మల్ని కూడా నేనేం అనలేదు. నడుచుకుంటూ మీరు వెహికల్స్ అలో చేయకపోతే కూడా నేను నడుచుకుంటూ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నుంచి వచ్చాను. Just go inside. నేను ఏం ర్యాలీలు చేయట్లేదు ఇక్కడ, మేము ఎవ్వరం ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. నేను లోపలికి వెళ్ళి అన్నని కలవడానికి వెళ్తున్నాను నేను అంతే.
నేను పంపించాను మేడం.
ఎందుకు వై అంటే ఎందుకు కావాలని ఆపుతున్నారా మీరు?
అది చెప్పాను కదా మేడం, కావాలని లేదు మేడం,
మరి ఏం ఏంటి ప్రాబ్లం
చెప్పాను కదా వన్ ఫార్టీ ఫోర్ ఈ విధంగా గ్యాదర్ అవుతుంది. ఇప్పుడు కూడా రోడ్డు పదండి మేడం, ప్లీజ్ పంపించేయండి.
మీరు పోమంటున్నాను.
మీరు అలా చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్? ఈరోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలో చేయట్లేదు, అలో చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరిని అలౌ చేయకూడదు అని మీకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు? మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనట్లే. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
Law and order, peace and tranquility ఇది అవ్వకుండా ఉండేదాన్ని సార్. వస్తారు, ఎంట్రన్స్ గేట్ దాకా వస్తారు సార్. అని
ఆపుతారని సమాచారం ఎక్కడ ఉంది సార్?
ఎక్కడ సమాచారం?
ఏంటది లొంగిపోతారని?
లొంగిపోతాడు అవుతాడు సమాచారం మాకు.
అవుతారు.
చూడమ్మా.
ర్యాలీలు ఎవరు చేయట్లేదు, అసాంఘిక చర్యలు డ్యూటీకి ఏమి అడ్డు రావట్లేదు. నేను మీ డ్యూటీ నేను నిజంగా నేను మీకు ఏం అడ్డు చేయట్లేదు కదా సార్.
ఎవరికి కూడా అలౌ చేయటం లేదు.
మీరు వద్దన్నారు, నేను మాట్లాడాను, వెళ్ళి ఇక్కడ నిల్చున్నాను. నేను నేను ఏం మాట్లాడలేదు కదా.
ఇక్కడ ఉండకూడదు మేడం, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఈరోజు కార్యకర్తలకు పిలుపులు ఇవ్వలేదు, నేనేమి నేనేమి ఇది చేయలేదు, నేనేం అసాంఘిక చర్యలు పాల్పడట్లేదు. మీరు ఎందుకు నాకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు?
ఉండకూడదు మేడం.
ఎందు- ఎందుకు నోటీస్ సర్వ్ చేస్తున్నారు సార్?
తీసుకోండి సంతకం.
సో దీంట్లో ఏం చెప్తున్నారంటే ఎలాంటి దుష్పరిణామాలు జరిగినా మిమ్మల్ని బాధ్యత చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏదో ఏదో ఒకటి ఎక్కడో ఒకటి ఏదో ఒకటి జరిగితే ఇప్పుడు దానికి కూడా వంకకు చూపించి మమ్మల్ని కూడా లోపలేద్దామని ప్లాన్ చేస్తున్నారు, అంతేనా సార్?
అదేం లేదు మేడం.
మరి మరి ఏంటి సార్ ఇది? నేను నేను అసలు నేను మీరు చెప్పిన దానికి ఏదన్నా ఒక్కదానికి నేను నో అన్నానా?
పర్మిషన్ ఎటువంటి పర్మిషన్ ర్యాలీ
నేను కాదన్నానా? లేదు కదా. నేను కామ్గా నించున్నాను పక్కన, మీరు వెళ్ళొద్దన్నారు.
ప్లీజ్ ఉండకూడదు మేడం, అర్థం చేసుకోండి.
మేడం అక్కడ ఇల్లుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.